హలో ఆల్, ఈరోజైతే మేము విజయనగరంలో ఉన్న శ్రీ రామనారాయణ టెంపుల్కి అయితే వెళ్ళాము. బేసిక్గా ఈ టెంపుల్ నైట్ టైం అయితే చాలా బాగుంటుంది, ఫుల్ లైటింగ్తో ఉంటుంది. అండ్ మనకి హనుమాన్ స్టాచ్యూ మీద త్రీ డీ లేజర్ షో అనేది జరుగుతుంది. సో మనం ఎంట్రన్స్లో టికెట్ తీసుకొని లోపలికి అయితే వచ్చేయాలి. ఎంట్రన్స్లో మనకి వినాయకుడి విగ్రహం కనిపిస్తుంది. టెంపుల్ మనం దర్శనం చేసుకొని లోపలికి అయితే వెళ్ళిపోవాలన్నమాట. ఒక్కొక్క మనిషికి టికెట్ సిక్స్టీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. బిఫోర్ అయితే ఫ్రీ ఉండేదంట, బట్ మేము కార్తీక మాసంలో వెళ్ళాం కదా, సో ఈ మధ్య అయితే టికెట్ పెట్టడం అనేది జరిగిందని మా హస్బెండ్ అన్నారు. బిఫోర్ తను వచ్చినప్పుడు అయితే టికెట్లు ఉండేవి కాదంట. అండ్ మేమైతే లోపలికి ఎంట్రీ అయితే వెళ్ళిపోయాము. చూసారా టెంపుల్ ఎంత బాగుందో లాంగ్ వ్యూ నుంచి. ఈ టెంపుల్ మొత్తం మనకి శివధనుసు ఆకారంలో ఉంటుంది. కనిపిస్తున్న ఆంజనేయ స్వామి మీదే మనకి త్రీ డీ లేజర్ షో అనేది వేస్తారు. ఈ లేజర్ షోలో అయితే మనకి డైలీ ఇన్ని షోలు అని ఏమి ఉండదు, క్రౌడ్ని బట్టి వేస్తూనే ఉంటారు. లేజర్ షో మొత్తం చాలా బాగుంటుంది. టెంపుల్ లైటింగ్స్ మొత్తం ఆఫ్ అయ్యి మనకి ఆంజనేయ స్వామి మీద తను రామాయణంలో ఎలాంటివి చేశారు, ఆయన పాత్ర మొత్తం మనకి అందులో కనిపిస్తుంది. సో మేము వచ్చిన రోజైతే ఫుల్ క్రౌడ్ ఉంది. చూసారా లేజర్ షో అయితే మేము లాంగ్ డిస్టెన్స్లో ఉన్నప్పుడే స్టార్ట్ అయిపోయింది. బట్ మా అదృష్టం కొద్దీ మేము దగ్గరికి వెళ్ళాక కూడా ఇంకొక షో వేశారు. మేము అది దగ్గర నుంచి చాలా బాగా చూసాము. మీకు ఓన్లీ లేజర్ షో వీడియో కావాలంటే నాకు కామెంట్ చేయండి, నేను అది కూడా పోస్ట్ చేస్తాను. ఈ వీడియోలో అయితే మనకు ఓవరాల్ టెంపుల్ వ్యూ, అక్కడ ఏమున్నాయి ఏంటి అనేది మీకు చూపిస్తాను నేను. టెంపుల్ లోపలికి ఎంట్రీ అయిపోయిన తర్వాత మనకి రామాయణం మొత్తం ఇలా విగ్రహాల రూపంలో మనకి దర్శనమిస్తుంది. పైన కనిపించిన విగ్రహాలు అండ్ దాని కింద మ్యాటర్ అయితే ఉంది. రామలక్ష్మణుల పుట్టుక నుంచి వాళ్ళు అరణ్యవాసానికి వెళ్ళినంత వరకు మొత్తం స్టోరీ అయితే మనకి ఇలా ఈ విగ్రహాలు ఈ బొమ్మల రూపంలో మనకి తెలియజేయబడతారు. మొత్తం టెంపుల్ అంతా ఇదే ఉంటుంది. సో ఇది మాత్రం చాలా బాగుంటుంది. టెంపుల్ ఇన్సైడ్ మనకి అర్థమయ్యే విధంగా రెండు మూడు భాషల్లో వాళ్ళు రాసి పెట్టారు. సో మనకి రామాయణ జననం అండ్ వివాహం, తాటకిని చంపడం, వాళ్ళు అరణ్యానికి వెళ్ళడం, ప్రతిదీ మనకి ఈ వీడియోలో ఈ విగ్రహాల ద్వారా మనకి తెలుస్తుంది. మాకైతే చాలా బాగా నచ్చింది ఈ ప్లేస్. ఇంతకుముందు నాకు ఎప్పుడూ తెలియదు. సో మా ఆయన తీసుకెళ్లారనమాట, కార్తీక మాసంలో పిక్నిక్లా బాగుంటుంది స్పాట్ అని చెప్పి. నేను ఒక్కొక్క విగ్రహానికి ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకున్నాను, బట్ అవ్వలేదు. వెనక నుంచి క్రౌడ్ అయితే వస్తూనే ఉన్నారు. సో సో మనం ఒకటే స్పాట్లో ఎక్కువసేపు ఉండడానికి అవ్వలేదన్నమాట. నేనైతే ర్యాండమ్గా అలా వీడియో తీస్తూ వెళ్ళిపోయాను. కానీ ఒక్కొక్క దానికి చెప్తే చాలా బాగుండు అనిపించింది, కానీ కుదరలేదు క్రౌడ్ ఎక్కువ ఉండడం వల్ల. మీకు రామాయణం గురించి తెలుసా?
మాకైతే టూ థౌజండ్ ఫిఫ్టీన్ బ్యాచ్ టెన్త్లో తెలుగులో ఒక సబ్జెక్టు మొత్తం రామాయణం గురించి, అందులో ఉన్న అన్ని ఖండాల గురించి ఉండేది. అప్పుడు బాగా చదివేదాన్ని. మా తెలుగు మేడం చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇప్పుడు అంత పేర్లు అంత ఆ ఐడియా లేవు, కానీ నాకు ఓవరాల్ స్టోరీ అయితే తెలుసు. మీ ఎవరికైనా డీటెయిల్గా తెలిస్తే కామెంట్ చేయండి. బట్ నాకైతే గుర్తుంది, కానీ వాళ్ళ పేర్లు, వా ఏ ఖండం తర్వాత ఏ ఖండం వస్తాయి అవి అయితే మర్చిపోయాను నేను. సో మీ ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. చూసారా ఎంత బాగున్నాయో విగ్రహాలు, ప్రతిదీ మనకి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఉంటుంది. రామాయణంలో ఉన్న అన్ని ఖండాలు ఇక్కడ మనకి బొమ్మల రూపంలో ఎక్స్ప్లెయిన్ చేసి ఉంటుంది. సో మీరైతే విజయనగరం సైడ్ వస్తే తప్పకుండా ఈ టెంపుల్ అయితే విజిట్ చేయండి. అఫ్ కోర్స్ మీరు డే టైంలో వచ్చినా సరే రండి ఒక్కసారి, చాలా బాగుంటుంది, చాలా మంచిగా అనిపిస్తుంది మీకు వచ్చిన తర్వాత. సో ఈ విగ్రహం చూసారా, ఇక్కడైతే మన ఆంజనేయ స్వామి సీతమ్మ దేవిని ఒప్పించడానికి తీసుకొస్తారు కదా రింగ్. అండ్ దాని తర్వాత సీన్ వచ్చేసి మనకి లంకకి తగలబెట్టేసి వెళ్ళిపోతారు కదా, అది కూడా ఉంది. తర్వాత తిరిగి రా రా శ్రీరాముల దగ్గరికి వచ్చి ఆ ఉంగరం అయితే చూపిస్తారు. తర్వాత తర్వాత మనకు వచ్చేసి సంజీవిని పర్వతాన్ని తీసుకెళ్ళింది. తర్వాత యుద్ధాలు జరిగినవి, జటాయువు, ప్రతిదీ అంతా ఎక్స్ప్లెయిన్డ్గా ఉంటుంది. మీరైతే కంపల్సరీ రండి. నేను ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను కానీ నాకు ఆ పేర్లు తెలియట్లేదు. అండ్ చూసారా, మేము దగ్గరకు వచ్చిన తర్వాత కూడా ఒకసారి లేజర్ షో స్టార్ట్ అయింది, చాలా బాగుంది. మీరైతే మిస్ చేయకండి. చూసారా, మనకి ఇంకా సెకండ్ వైపు ఎగ్జిట్ వైపు ఉన్న వ్యూ పాయింట్ మొత్తం మీకు ఇప్పుడు చూపిస్తాను. సో టెంపుల్ అయితే చాలా బాగుంటుందండి, తప్పకుండా రండి చూడాలనుకుంటే. చూసారా, ఇక్కడ మనకి విగ్రహం దగ్గర నుంచి ఓవరాల్ టెంపుల్ వ్యూ అయితే ఇలా కనిపిస్తుంది. చాలా పెద్ద విగ్రహం ఇది, పద్నాలుగు ఎకరాల్లో ఉంటుందంట ఈ గుడి మొత్తం. మనకి ఇక్కడ గోశాల కూడా ఏర్పాటు చేశారు. చూసారా మొత్తం ఆవులన్నీ ఎలా ఉన్నాయో. అండ్ మనకి ఒకవైపు సరస్వతీదేవి, ఇంకొక వైపు ఆంజనేయ స్వామి ఉంటారు. మొత్తం టెంపుల్ వ్యూ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మీరు ఎప్పుడైనా రావాలనుకుంటే ఖచ్చితంగా రండి, విజిట్ చేయండి. Thank you for watching. Laser show కావాలంటే కామెంట్ చేయండి.